హరిఃఓం. తేదీ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ పంచమో అధ్యాయ కర్మ సన్యాసయోగ ఈ అధ్యాయం నుండి ఇరవై ఐదవ శ్లోకము. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ క్షీణకల్మషాః ఛిన్నద్వైధాయతాత్మనః సర్వభూతహితే రతాః. తాత్పర్యం: ఎవరైతే తమ పాపాలను అధిగమించి తమ సందేహములను తొలగించుకుని ఆత్మనిగ్రహాన్ని అలవర్చుకుని సర్వ ప్రాణుల శ్రేయస్సు కోసము కృషి చేస్తారో వారు ప్రాపంచిక బంధాల నుండి విముక్తి పొంది పరమాత్మ అనగా భగవంతుని సన్నిధిని చేరుకుంటారు. గోపాలకృష్ణ భగవానికి జై.